మోడీ దద్దమ్మ, అమిత్ షా ముళ్ళపంది. ఊరు నీ అమ్మ, ఏది పడితే అది మాట్లాడుతుండగా addanki dayakar అన్న. నీకు అది నీకు పదవి ఏంది? మీ కాంగ్రెస్ వాళ్ళే. నువ్వు తిట్టాల్సింది ఏంది? రేవంత్ రెడ్డి దద్దమ్మ, మిగతా ఎవరో ఒకరు ముళ్ళపంది అని తిట్టాలి నువ్వు. కానీ నువ్వు మోడీని అమిత్ షాని తిట్టడం వల్ల నీకు పదవి వస్తుంది అనుకుంటే నీకు మరి పీసీసీ పదవే రావాలి, ఏకంగా అధ్యక్షుడి పదవే రావాలి నీకు. కానీ వస్తుందా? రాదు. అయిపోయా. నాకు తెలిసి నా ఆలోచన ఏంది అంటే, రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక మొన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన చూసినావు, ఏమంటాడు? కాదు సీఎంఏ మాట్లాడుతూ నాతో సమానంగా ఉన్నటువంటి పదవి వస్తుంది అంటాడు. నేను చెప్తా ఎట్లా పదవి వస్తుందో, నాకు అర్థమైపోయింది, ఆయననే అర్థమైంది ఈయన ఏం చెప్పిండు. ఏంటంటే రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోతాయి. అయిపోయిన తర్వాత మన రేవంత్ రెడ్డి గారు ఎట్లాగో పైన బీజేపీ వచ్చే కోపు కొడుతుంది కాబట్టి ఈ గుంపు మొత్తాన్ని వేసుకొని బీజేపీలోకి పోతాడు. పోయినప్పుడు ఏమేమి ఖాళీ అవుతాయి ఈడ పోస్టులు? ఏమేమి ఖాళీ అవుతాయి? పీసీసీ పోస్ట్ ఖాళీ అవుతుంది. ఆ పోస్టు నీకు వస్తుంది అన్న. అప్పుడు నువ్వు మళ్ళీ జీరో నుంచి దాన్ని డెక్కుటు రావాలి. ఈ గుంపు మొత్తాన్ని వేసుకొని పోతాడు రేవంత్ రెడ్డి, ఏం ఉంచాడు. అందుకే ఆయనకు సమానమైన పోస్ట్ అని చెప్పిండు. మంచి తెలుగునే అన్నాడు ఆయన. నీకే అర్థమైతలేదు, నువ్వే ఏదేదో హైపత హైపత అయిపోయి ఏది పడితే అది మాట్లాడుతా ఉన్నావు పాపం. ఒకవేళ అట్లా బీజేపీలోకి పోలేదనుకో రేవంత్ రెడ్డి, ఓటుకున్నట్టు కేసో లేకపోతే ఇవాళ ఫేక్ చేసి చూసినావు, ఆ ఫేక్ కేసులో వంద శాతం అది అవుతాడు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. దానవును కేంద్ర మంత్రిని చేస్తా, నువ్వోడు గొట్టం షేరిక, నీకే దిక్కు దివాన్ లేదు, రేపు నువ్వే ఉంటావో పీక్తావో అర్థమైతలేదు బీజేపీలకి, ఇక నువ్వు చేస్తావంట.
ఫస్ట్ అది గెలవాలి, ఫస్ట్ అది గెలవాలి.
ఫస్ట్ గెలవాలి కదా ఆయన. దానం నాగేందర్ కూడా గెలుస్తాడా సికింద్రాబాద్లో? దానం నాగేందర్ మూడో ప్లేస్, మీరు రాసి పెట్టుకోరు, మూడో ప్లేస్. ఎంతసేపు నా బీజేపీ బీఆర్ఎస్ మధ్యనే పోటీ ఆడ. పజ్జన్న మామూలు లేదు, పజ్జన్న అవాడ గట్టిగా ఉంది.